మంగళవారం రాహుకాలంలో దుర్గాదేవి ఆలయంలో ఎవరైతే నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారో వాళ్ళకి శత్రుబాధలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపు, నరఘోష అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. మంగళవారం దుర్గాదేవి ఆలయంలో వెలిగించే నిమ్మకాయల దీపం అంత అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఇష్టదైవాన్ని ఎర్రటి పుష్పాలతో పూజించడం ద్వారా విశేషమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంతటి శక్తి మంగళవారానికి ఉంది కాబట్టే ఈ ప్రత్యేకమైనటువంటి పనులు నిర్వహించండి. ఏ పనులు చేయవచ్చో ఆ పనులు చేయండి, ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకండి. మంగళవారాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో గుర్రం బొమ్మలు, ఏనుగు బొమ్మలు ఏ విధంగా ఉంటే విశేషమైనటువంటి అదృష్టము, ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏనుగులు